హాయ్ అండి, welcome to Gayatri's kitchen. ఈరోజు నేను ఒక డిఫరెంట్ కాంబినేషన్ కర్రీ చేసి చూపిస్తాను. అదే పెసరపప్పు ఎగ్ కాంబినేషన్ అండి. ఈ కాంబినేషన్ ఏంటి అనుకుంటున్నారా? కానీ మీరు ఈ కాంబినేషన్లో పెసరపప్పు ఎగ్ కలిపి చేయండి, చాలా అంటే చాలా బాగుంటుంది కర్రీ. టేస్ట్ మాత్రం సూపర్గా ఉంటుంది. మీరు ఒకసారి ట్రై చేసి చూడండి, ప్రతిసారి చేసుకుంటారు. ఇప్పుడు ప్రాసెస్ చూద్దామండి. దీనికోసం ముందుగా ఒక చిన్న కప్పు పెసరపప్పు అండి. ఒక చిన్న కప్పు పెసరపప్పు తీసుకున్నాను. మీరు తినేదాన్ని బట్టి దీన్ని డబుల్ చేసుకోండి, ఎక్కువ మంది ఉంటే ఎక్కువ వేసుకోండి. నేనైతే ఒక చిన్న కప్పు వరకు పెసరపప్పు తీసుకున్నాను. దీన్ని మంచిగా శుభ్రంగా కడిగి నానబెట్టి ఒక హాఫ్ అన్ అవర్ వరకు పక్కన ఉంచేయండి. కర్రీ చేయడం కోసం ఒక ఆనియన్, రెండు టమాటాలు, పచ్చిమిర్చిని కట్ చేసి పెట్టుకోవాలండి. అలాగే నేను కప్పు పెసరపప్పుకు ఫోర్ ఎగ్స్ తీసుకున్నాను. పెసరపప్పు ఎక్కువ తీసుకున్నట్టయితే ఎగ్స్ కూడా ఎక్కువ తీసుకోవాలండి. ఇప్పుడు ముందుగా స్టవ్ పై ప్యాన్ పెట్టుకొని ప్యాన్ వేడెక్కిన తర్వాత దీంట్లోకి ఒక రెండు పావుల వరకు ఆయిల్ వేసుకోండి. ఆయిల్ వేడెక్కిన తర్వాత జీలకర్ర ఆవాలు తాలింపు పెట్టుకోవాలండి. ముందు జీలకర్ర ఆవాలు వేసుకొని అవి కొంచెం ఫ్రై అయిన తర్వాత దీంట్లోకి కట్ చేసి పెట్టుకున్న ఈ పచ్చిమిర్చి, ఆనియన్స్, టమాటా ఉంటుంది కదండి, ఇవన్నీ వరుసగా వేసుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఆనియన్స్ వేసుకున్నప్పుడు ఒక పావు స్పూన్ వరకు సాల్ట్ వేసుకొని ఫ్రై చేసుకోండి. త్వరగా మెత్తబడతాయి, ఉడుకుతాయి అవి. ఇలా వేసుకొని ఫ్రై చేసుకున్న తర్వాత ఆనియన్స్ కొంచెం సాఫ్ట్గా అయిన తర్వాత దీంట్లోకి కొంచెము అల్లం వెల్లుల్లి పేస్ట్ అండి, అల్లం వెల్లుల్లి పేస్ట్ను వేసుకోవాలి. అలాగే పసుపు కూడా వేసుకొని అది కూడా మంచిగా ఫ్రై అయ్యే విధంగా ఫ్రై చేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ ఫ్రై అయిన తర్వాత దీంట్లోకి టమాటా వేసుకోవాలి. ఈ టమాటా ముక్కల్ని వేసుకొని మంచిగా కలుపుకుంటూ సాఫ్ట్గా ఉడికే వరకు ఉడికించుకోవాలండి. ఒక నిమిషం పాటు మూత పెట్టి ఉడికించుకుంటే ఇవి సాఫ్ట్గా అవుతాయి. ఇప్పుడు పెసరపప్పు వేసుకోవాలండి. ఈ పెసరపప్పులో వాటర్ అంతా తీసేసి పెసరపప్పును ఈ వేసుకోవాలి. ఇప్పుడు వేసుకొని ఈ ఆయిల్ అంతా పట్టే విధంగా పెసరపప్పుకు మంచిగా ఒక వన్ మినిట్ పాటు ఫ్రై చేసుకోవాలండి. అంతా ఇందులో ఫ్రై కావాలి పప్పు, అలా అయితేనే టేస్ట్ బాగుంటుంది పప్పు. ఇలా వన్ మినిట్ పాటు ఫ్రై చేసుకున్న తర్వాత దీంట్లోకి కారం వేసుకోవాలండి. కారం అయితే కొంచెం ఎక్కువ వేసుకోవాలండి. మనం తర్వాత ఎగ్స్ వేస్తాం కదా, దానికి కూడా సరిపడా వేసుకోవాలి. ఈ పప్పు ఎగ్స్లోకి సరిపడా వేసుకోవాలి. నేనైతే టూ అండ్ హాఫ్ స్పూన్స్ వరకు వేసుకున్నాను, నాకు కరెక్ట్గా సరిపోయింది. అలాగే దీంట్లోకి సాల్ట్ కూడా వేసుకోండి. ఒక హాఫ్ స్పూన్ వేసాను, మీకు మీ తినేదాన్ని బట్టి వేసుకోవాలి. ఇలా వేసుకొని అంతా మంచిగా ఒక నిమిషం పాటు ఉడికించుకున్న తర్వాత దీంట్లోకి ఈ పప్పు ఉడకడానికి సరిపడా వాటర్ వేసుకొని మూత పెట్టి ఒక సిక్స్ టు సెవెన్ మినిట్స్ వరకు హై ఫ్లేమ్లోనే ఉడికించండి. ఇలా ఉడికించుకున్న తర్వాత పప్పు మాత్రం ఒక ఎయిటీ పర్సెంట్ వరకు ఉడకాలండి, మొత్తం ఉడకొద్దు. సెవెంటీ టు ఎయిటీ పర్సెంట్ ఉడికితే సరిపోతుంది. ఇలా ఉడికించుకునేటప్పుడు దీంట్లోకి ఒక స్పూన్ వరకు ధనియాల పొడి కూడా వేసుకోవాలండి. ఇలా వేసుకొని ఇప్పుడు దీంట్లోకి మనం ఎగ్స్ వేసుకోవాలి. ఇలా ఉన్నప్పుడే పప్పు గట్టిగా అవ్వద్దు, ఇలా లూజ్గా ఉన్నప్పుడే మనము ఇప్పుడు ఎగ్స్ వేసుకోవాలి. ఎగ్స్ ఒక్కొక్కటిగా తీసుకుంటూ అన్నిటినీ వేసుకోవాలి. ఎగ్స్ వేసుకున్న తర్వాత మూత పెట్టి ఒక ఫైవ్ మినిట్స్ వరకు ఇలానే కదిలించకుండా ఉడికించుకోవాలండి. ఇలా ఎగ్స్ అంతా ఉడికేటట్టు ఉడికించుకోవాలి. అంటే కింది వైపు ఉడుకుతాయి, కొంచెం పై వైపు పచ్చిగా ఉంటుంది. ఇప్పుడు దీంట్లోకి గరం మసాలా అండి, ఒక హాఫ్ స్పూన్ వరకు గరం మసాలా వేసుకోవాలి. ఇలా వేసుకొని ఇప్పుడు వీటిని ఎగ్స్ను మనము తిరిగేసుకోవాలి, తిప్పుకోవాలి. ఎందుకంటే ఇటువైపు కూడా మంచిగా ఉడికే విధంగా ఉడికించుకోవాలి. ఇలా కూడా ఇలా పెట్టేసి మళ్ళీ మూత పెట్టి మళ్ళీ ఒక త్రీ టు ఫోర్ మినిట్స్ వరకు అలా ఉంచేసుకోండి. ఇప్పుడు అంతా రెడీ అవుతుందండి. ఒకసారి టేస్ట్ చూడండి, ఉప్పు కానీ ఏమన్నా సరిపోకపోతే అడ్జస్ట్ చేసుకోవాలి. అంతేనండి. చివరిగా దీంట్లోకి కొత్తిమీర వేసుకుంటే సరిపోతుంది. కొత్తిమీర వేసుకొని సర్వ్ చేసుకోవడమే అండి. నిజంగా అంటే నిజంగా చెప్తున్నా అండి, చాలా బాగుంటుంది. egg టేస్ట్ పప్పుకు పడుతుంది, పప్పు టేస్ట్ ఎగ్గుకు పడుతుంది. టేస్ట్ మాత్రము డిఫరెంట్గా చాలా బాగుంటుంది. ఒకసారి మీరు ఈ విధంగా ట్రై చేయండి, చాలా అంటే చాలా బాగుంటుంది. నేను చెప్పిన విధంగా ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. మీకు ఈ వీడియో కనుక నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్పై క్లిక్ చేయండి. Thank you for watching Gayatri's kitchen.